ఇస్తుంది పో.
పోయిస్తా పో, డాడీ పో.
ఛార్జింగ్ అయిపోయింది.
ఇక సెల్లు ఈనే ఉంది,
ఛార్జింగ్ అయిపోయింది.
ఛార్జింగ్ అయిపోయిందండి, వెళ్ళిపో.
దా.
ఛార్జింగ్ అయిపోయింది.
లేదా?
లేదు. నా ఫాలోవర్స్ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు తిన్నారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. తిన్నారా? తింటే కామెంట్ పెట్టండి. జై తెలంగాణ. మీరందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. మీరు నాకు సపోర్ట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు మర్చిపోని రోజు ఏదన్నా ఉంటే మీ సపోర్టే. జై తెలంగాణ. ఎందుకంటే మీరు సపోర్ట్ చేయకుండా ఉంటే ఇంకా నా రీల్స్ అనేది ముంగలుకోకపోవనా. చాలా అంటే చాలా మీకు ఎప్పటికైనా సరే మీ అందరికీ నేను రుణపడి ఉంటానన్న. ఎందుకంటే మొట్టమొదటి యూట్యూబ్లో ఫస్ట్ స్థాయిలో ఉన్నానంటే మీ అందరి ఆశీర్వాదం, మీరందరూ బాగుండాలనేది నా చిన్న కోరిక. మీరందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. ఇంకా ఇంకా మీరు సపోర్ట్ చేస్తారని ఇంకా మంచి మంచి షార్ట్ వీడియోలు, పెద్ద వీడియోలు చేయాలి, పైసలు సంపాదించుకోవాలని ఆప్యాయత మాత్రం లేదు. మీ ప్రేమ పొందాలనేదే నా కోరిక, చివరి కోరిక. సచిన్నాడు మాత్రం ఏది ఎమ్మటి రాదు నాకు తెలిసినంత వరకు. సచిన్నాడు మాత్రం ఏది ఎమ్మటి రాదు. కానీ నలుగురిలో ఒక మంచి పేరు సంపాదించుకోవడం అనేది మా నాయన నాకు నేర్పిన ఒక గొప్ప అవకాశం అన్న. మీరందరూ నాకు సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీరందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. నేను ఒక్కనే కాదు, అందరం నా యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తానికి అందరు సంతోషంగా ఉండాలనేది నా చిన్న చివరి కోరిక అన్న. నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నానన్న. మంచి మంచి కామెంట్లతోటి మంచి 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 కామెంట్లు పెడుతున్నారు. సూపర్ ఉందే సూపర్ అని అంటున్నారు. చాలా thanks అన్న. పెద్దగా నేను చదువుకోలేదు. ఒకప్పుడు కేసీఆర్ మీద తీశాను, ఎందుకంటే కేసీఆర్ అంటే నాకు చాలా అభిమానం. కానీ ఇప్పుడు తీస్తలేను, ఎందుకంటే ఇంకా మా పార్టీ మన పార్టీ మనకు వచ్చినప్పుడు మనది అన్నట్లు లెక్క. మన పార్టీ మనకు రాందే ఎంత మొత్తుకున్నా కానీ ఏం చేయలేరు, ఎవ్వరు ఏం చేయలేరు. కానీ నన్ను సపోర్ట్ చేసే ప్రతి ఒక్క అన్నకు ప్రతి ఒక్క అన్నకు చేతులెత్తి, చేతిలో సెల్లుందన్న, స్కిల్ స్కిట్ లేదు, చేతులెత్తి ఇట్లా దండం పెట్టి నీకన్నా కానీ చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీరందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. దయచేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, గంటా బెల్ మాత్రం ఆన్లో పెట్టుకోండి అన్న. చాలా అంటే చాలా ఆనందంగా ఉందన్న.
ఇప్పటికి పదమూడు వేల నాలుగు వందల ఫాలోవర్స్ వచ్చిర్రంటే నేను కలలా ఇట్లా అనుకోలేదన్నా. ఇంతమంది ఫాలోవర్స్ వస్తారు, ఇంతమంది గుండెలు అందరూ అభిమానం చూపిస్తారు ఈ అని మాత్రం అనుకోలేదు. మీరందరూ నాకు గుండెకాయనా. ఎందుకంటే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిన వాళ్ళు మొత్తానికి నా సొంతం ఫ్యామిలీ, సొంతం అన్నలు, చెల్లెళ్ళు, అక్కలు, బావలు, బామ్మర్దులు ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఎగిరి గంతేయాలన్నంత ఆనందంగా ఉంది. కానీ ఇంకా పొద్దుమూకులు ట్రాక్టర్ దున్ని పానవం తలిచి చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. పానమంతా నొప్పి ఉంది. ఎందుకంటే ఇంతమంది ఒక్క షార్ట్ వీడియో తీసి పెడితే కొన్ని మిలియన్ల వరకు వెళ్ళిపోతున్నాయి అన్న. మీరు ఇంత సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేల వ్యూస్ వరకు వెళ్ళిపోతున్నాయి. చాలా అంటే చాలా సూపర్ అన్న. మన యూట్యూబ్ ఫ్యామిలీకి, మన యూట్యూబ్ సోదరులకు, మన యూట్యూబ్ రన్ చేసే సార్ వాళ్ళకి ఇట్లా చాలా అంటే చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ తెలుసుకునేది ఏందనగా, అనుకుంటే కాదు, పట్టుదలతో చేస్తే ఇంకా ముంగలికి వెళ్తామన్న ఆలోచన నాలోన తట్టింది. మీ అందరు సపోర్ట్ తీసుకోవడం జరిగింది. మీ అందరి సహకారాలు నాకు ఉండడం జరిగింది. చాలా అంటే చాలా సూపర్ సూపర్ మైండ్ బ్లోయింగ్ అన్న. సూపర్ అంటే సూపర్. ఈ ఆనందానికి కొలతలు లేవు, మలుపులు లేవు. చాలా అంటే చాలా thanks అన్న. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసినందుకు. ప్రతి ఒక్కరు ఒక మిడిల్ క్లాస్ని సపోర్ట్ చేస్తారా చేయరా అని ప్రతి ఒక్కరు అనుకు నేనైతే అనుకున్నాను. కానీ సపోర్ట్ చేశారు. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. సినిమా హీరోల కన్నా చేస్తారో చేయరో కానీ ఒక్క మిడిల్ క్లాస్ అనేవాళ్ళు అన్ని మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం సపోర్ట్ చేస్తారు. చాలా అంటే చాలా ఆనందం. నాయాసుటోళ్ళు కాదు, మన మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంకా మనం పది మందికి సాయం చేసి సపోర్ట్ కొట్టి ఫాలో చేసి వాళ్ళ వీడియోలు మనం రోజు చూస్తే వాళ్ళు గిట్ట చాలా ఆనందపడతారు. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంటా బెల్ ఆన్లో పెట్టుకోండి. రానున్న ఈ రెండు మూడు రోజులలో మంచి కామెడీతోటి మేము ముందరికి వస్తాను, మిమ్మల్ని అలరిస్తాను. ట్రాక్టర్ ఓ పక్క ఉంటూనే ఉంటా, ఓ పక్క వీడియోలు తీస్తూనే ఉంటాను. సెల్ఫ్ కిట్ అనేది లేదు. సెల్ఫ్ కిట్ తెచ్చుకుందాం అనుకున్నా మర్చి ఒకటి తెచ్చుకుంటే మా పిల్లగాడు ఖరాబ్ చేసిండు. ఇప్పుడు తెచ్చుకుందాం అనుకుంటున్నా, తెచ్చుకుంటాను. మీ అందరి దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. శ్రీశైలం మల్లికార్జున స్వామి అందరినీ చల్లగా చూడాలి. పైన ఈశ్వరుడు అందరినీ చక్కగా చేయాలనేది నా కోరిక. జై తెలంగాణ.
తిన్నారా మరి ప్రతి ఒక్కరు? నాకు ఇట్లా మాట్లాడాలని పది రోజుల సంది లైవ్ పెట్టుకుందాం, మాట్లాడదాం మన ఫ్యామిలీతోటి అనిపించింది, కానీ మాట్లాడలేకపోయాను. I mean sorry ప్రతి ఒక్కరికి. రోజు రోజు ఒకసారైనా మీకోసం లైవ్ ఆన్ చేస్తాను. చాలా ధన్యవాదాలు. మంచి ఆనందం ఉంది. మీరందరూ బాగుండాలి. ప్రతి ఒక్కరికి ప్రతి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి. నన్ను చెల్లిలు అవర్తలేదన్నా, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అన్నకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. చేతులెత్తి ఇప్పుడు ఇప్పుడు పెడుతున్నానన్న. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీరందరూ బాగుండాలి. నాయకులకు ఇంకా పది మందికి సపోర్ట్ చేయాలనేది నా కోరిక. జై తెలంగాణ. లైక్ కొట్టురన్న. ఈ ఈ లైవ్ అనేది ఇంకా ముంగలిపోతుంది, ఇంకా చాలామంది చూస్తారు. మీ యొక్క లైక్ నాకెంతో సపోర్ట్ చేసినట్టు వీలు సపోర్ట్ ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరించుకుంటున్నాను. నాదొకటే ఒక కోరిక అన్న. ఏం కోరిక అంటే పెద్దగా స్టార్ అయ్యేది లేదు, పెద్ద హీరో పొజిషన్లోకి పోయేది లేదు. చచ్చినన్ని రో బతికినన్ని రోజులు మీ అందరితోటి సంతోషంగా ఉంటే చాలన్న, అదే నాకు వెయ్యేళ్ళ ఆయుష్. అంతకు మించి నాకు ఇంకేది వద్దు. తిన్నారా ప్రతి ఒక్కరు? బువ్వ భోజనం చేశారా? నేను తిన్నానన్న. మా మా ఇంటి పక్కల వినాయకుని పెట్టిన పెద్ద వినాయకుని ఆడ అన్నదానం చేస్తే దేవుని ప్రసాదం స్వీకరించి తిని వచ్చినాను. వచ్చి ఇంక మీ అందరితోటి ఫ్రెండ్లీగా మాట్లాడదామని లైవ్ చాట్ చేశాను. మీరు నన్ను చూసినందుకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. కామెంట్లు అన్న పెట్టురన్న, వచ్చి రాక చదువుతా. నా వీడియో ఇంకో ముంగలుకోవాలంటే లైక్ కొట్టరన్న. లైక్ కొడితే ఇంకా పది మందికి చేరుతుంది అన్న వీడియో.
నాకు టెడ్డీ బీర్ అంటే ఇష్టం. Wow miracle. కళ కళ కడనా ఇద్దరు కన్ను మూసిన కడనా ఇద్దరు. షార్ట్ వీడియోలు బాగున్నాయన. షార్ట్ వీడియోలు ప్రతి ఒక్కరు తీస్తూనే ఉంటాను నేను. షార్ట్ వీడియో ఒక కన్నుండి నువ్వు ఎట్లా తీస్తున్నావు అని కామెంట్ పెట్టిన ఆయనకు నేను రిప్లై చేయలేకపోయినాను. వెరీ వెరీ సారీ అన్న. నువ్వు నా లైవ్ చూస్తున్నావు చూస్తున్నావు నాకైతే తెలియదు. ఇప్పుడు యూట్యూబ్లో షార్ట్ వీడియో తీసే కాడ పక్కల వీడియో వచ్చినప్పుడు దాని పక్కల ఇంకోటి ఉంటుంది, దాన్ని ఒత్తండి, కెమెరా ఆన్ చేయండి. పక్కల ఒకటి ఉంటుంది ఇట్లా సిమ్ సింబల్ గుర్తు లెక్క. ఆ సింబల్ గుర్తొస్తే డైరెక్ట్ వీడియోలోకే దొరకపోతుంది. ఆ వీడియో సగం ఈ వీడియో సగం వస్తుంది. మనం ఇట్లా వాళ్ళు పాడినట్టుగా మనం యాక్టింగ్ చేస్తే సరిపోతుంది. ఇంకా నేనైతే పాటనే పాడతాను, కానీ మైక్ బంద్ చేస్తాను. ఎందుకంటే మన వాయిస్ అలా రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయితే యూట్యూబ్ ఛానల్ అనేది తీసుకో, రన్ చేసుకో. దయచేసి మైక్ ఆఫ్ చేయాలి ఆ పాట వచ్చేటప్పుడు. దయచేసి ప్రతి ఒక్కరు తెలియని వాళ్ళు ఉంటే తెలియజేసుకోండి. యూట్యూబ్ ఛానల్ రన్ కాండి. దయచేసి యూట్యూబ్ ఛానల్ అనే మన స్వార్థం గురించి మాత్రం వాడుకోకండి. నలుగురిని ఎంటర్టైన్మెంట్ చేయండి, నలుగురు ఆశీర్వాదాలు పొందండి. కానీ మన ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రం అస్సలు వాడకండి. ఎందుకంటే నలుగురు నవ్వుకొని వీడియో బాగుంటే బాగుందని అని కామెంట్ పెడతారు, బాగాలేకపోతే బాగాలేదన్నా ఏం తీసినావు అని కామెంట్ పెడతారు. అంతే తప్ప కానీ మన స్వార్థాన్ని గురించి మనం వాడుకోవద్దు. ఇంతకుముందుకు నా యూట్యూబ్ ఛానల్లో నా స్వార్థానికి నేను ఎన్నో వాడాను. స్వార్థం అంటే ఆ స్వార్థం కాదు, రాజకీయం చేశాను, కేసీఆర్ గురించి పోరాడాను, ఎంతో మందిని అలరించాను. కానీ ఇప్పుడు మన పార్టీ మన కాడ లేనప్పుడు ఇప్పుడు ఎంత మొత్తుకుంటే మాత్రం ఏమొస్తుంది? మన స్థాయి వచ్చినప్పుడు, మన స్థాయి మన ఓట్ల ఎలక్షన్లు వచ్చినప్పుడు అప్పుడు రన్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఇట్లా ఇట్లా యూసెస్ ఏం పెడతలేను. యాక్చువల్గా అయితే ఇప్పుడు ఏమైందంటే రెండోది, ఇప్పుడు జనరల్ ఎలక్ష ఎలక్షన్లు ఎట్లా వస్తాయి, అప్పుడు ఎట్లా మళ్ళీ ఎత్తుకోక తప్పదు. ఎందుకంటే నలుగురు అన్యాయం జరగకూడదు, నలుగురు న్యాయం జరగాలి. ఒక ఒకడు మాట్లాడుతుందంటే అతనికి నచ్చే నచ్చే విధంగా మాట్లాడాలి, అంతే తప్ప ఏదో పిచ్చి పిచ్చి వాగుడు మాత్రం వాగకూడదు. అతల మనం మాట్లాడే మాటకు అతల ప్రభుత్వాలే షేక్ కావాలి. అట్లుంటే ప్రభుత్వం అనేది నడుస్తుంది. కానీ ఇప్పుడు మన పార్టీ లేదు, మన ప్రభుత్వం లేదు. వస్తుంది, ఇంకా కొన్ని రోజులు పోతే వస్తుంది. ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు, ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు, ప్రజలందరూ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఒక బస్తా యూరియా కొననీకి పోతే యూరియా అనేది ఖరాబ్ అయిపోయింది. వర్షాలు ఎట్లా వంతాయి, వడ్లు ఎట్లా వంతాయి అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిన టాపిక్. రేవంత్ రెడ్డి సార్ ఏం చేస్తున్నాడో ఏం కథనో.
ఈ ప్రభుత్వాల గురించి మనకి ఎందుకన్నా అవసరం లేదు. ప్రభుత్వం గురించి నేను ఒకసారి మొదలుపెట్టాను అనుకో, యూట్యూబ్ ఛానల్ షేక్ అయిపో. ఎందుకు వచ్చి నేను వెళ్ళి ఆ సొంత వచ్చినప్పుడు పెడదాం, మళ్ళా కేసీఆర్ వచ్చినప్పుడు పెడదాం. ఎందుకంటే మన పార్టీ ఉంటుంది, మనం చేసే మంచి పనులు కాదు, వాడే మన సుట్టమేం కాదు, వీడే మన బక్కమేం కాదు. ప్రజలకు న్యాయం జరగాలి. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రజలకు న్యాయం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక సంఘ ఊసిపోయింది. అంతే తేడా ఏమి లేదు. ఏ చిన్న కారు రైతు కాడికి పోయినా, పెద్ద కారు రైతు కాడికి పోయినా, చిన్న కారు రైతు కాడికి పోయినా కేసీఆర్ కేసీఆర్ అంటారు. కేసీఆర్ పోయినాక మళ్ళీ రాడు కదా, మళ్ళీ ఐదు ఏళ్ళకు అది ఇట్లా మనం గెలిపిస్తే వస్తాడు, గెలిపించకపోతే రాడు. అంతే తేడా ఏమి లేదు. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వాడి దగ్గర చెప్పినవి అన్నీ మనసులో పెట్టుకోకండి, ఎందుకంటే నాకు టీఆర్ఎస్ పార్టీ అంటే పిచ్చి. మీరందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. తిన్నారా, ఏం చేస్తున్నారు? ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ చేతులెత్తి దండం పెడుతున్నాను. మీరందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. కళ కళ కడానా నా ఇద్దరు, కళ కళ కడానా నా ఇద్దరు, నాకు దైవం దొరికిన బాబా నా ఇద్దరు, నా ఇద్దరు. ఏకంగా నా కొడుకుని చూస్తే మీరు పరిచయం అవుతారు. అబ్బా సీను హీరో ఎవరు అనుకుంటున్నారు, మళ్ళీ ఓ పండుకొని పోరాడుతున్నాడు. చెల్లంటే పిచ్చబ్బా, కరెంట్ గట్టిండు ఆడుతున్నాడు. తిన్నారా? కామెంట్ పెట్టండి అన్న. ఒక్క కామెంట్ పెట్టుకో పెట్టకపోతే ఏందన్నా? లేదా కనీసం వంద రూపాయలు అన్నా కొట్టలేనా? కామెంట్ పెట్టి నీకు ఎంత అదైతే తప్పుగా మాత్రం అనుకోకురి. వీడియో ఇంకా ముంగలుకోతుందన్నా, లేదా వంద రూపాయలు అన్నా కొట్టురన్నా. సారీ ఏమనుకోకురి, నవ్వుకుంటా మాత్రం అన్నాను, మీరు మాత్రం ఏమనుకోకు. లైక్ కొట్టండి అన్నా, వీడియో ఇంకా ముంగలుకోతుంది అన్నా. తింటే అందరికి నమస్తే. ఇట్లా పోయి ఇట్లా వస్తా. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.